ఇంట్లో పెద్దవాళ్ళు వేసుకునే ప్యాంట్స్తో మీ అందరికీ యూజ్ అయ్యేలాగా ఒక మంచి DIY అయితే చూపిస్తాను. ముందుగా ఒక పాత ప్యాంట్ని తీసుకున్నాను. ఈ ప్యాంట్ని నేను ఇంతకు ముందు వీడియోలో కూడా యూజ్ చేశాను. కాలి భాగం దగ్గర ఇలా కట్ చేసుకొని ఈ స్టిచెస్ దగ్గర ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కింద కాలి భాగాన్ని ఇలా పైకి ఫోల్డ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను. అంటే క్లాత్ నాలుగు వైపులా కూడా సమానంగా ఉండేలాగా. ఈ కింద వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ వేసింది కదండి, సేమ్ అదే విధంగా పై వైపున కూడా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటున్నాను. తర్వాత ఇలా రెడీ చేసుకున్న క్లాత్ని పక్కన ఉంచి ఒక పేపర్ పైన ఇలా హార్ట్ షేప్స్ అయితే డ్రా చేసుకున్నాను. కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి వచ్చేలాగా. ఇటువంటి క్లాత్ బ్యాగ్స్ అందరి ఇంట్లోనూ ఉంటాయి కదండి, డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఒక బ్యాగ్ని తీసుకొని ఇలా నాలుగైదు ఫోల్డింగ్స్ చేసి హార్ట్ షేప్ని పెట్టి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఒకేసారి ఒక నాలుగైదు సింబల్స్ అయితే వస్తాయి. అన్నింటినీ కూడా ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇక నెక్స్ట్ మనం తీసుకున్న క్లాత్ పైన ఈ హార్ట్ షేప్స్ అన్నీ కూడా చిన్నవి పెద్దవి ఇలా లైన్గా పెట్టుకొని స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా నేను 5-6 స్టిచెస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు రెండు వైపులా ఉన్న క్లాత్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని పైన కింద రెండు వైపులా ఇలా స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ మిడిల్లో ఉన్న ఓపెన్ దగ్గర నుంచి ఈ క్లాత్ని ఉల్టా చేసుకున్నాను. ఇది మనం కుషన్ కవర్లా యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా మనం కుషన్ కవర్స్ బయట తీసుకుంటాము, అవి జిప్స్ ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఇంకా మనకి నచ్చిన కుషన్ కవర్స్ అయితే దొరకవు. ఒకవేళ దొరికినా అవి చాలా ఎక్స్పెన్సివ్. ఇది వాషబుల్, రీయూజబుల్, ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఎక్కడా కూడా గుచ్చుకోదు. ఈ కుషన్ కవర్ని మీరు ప్యాంట్తోనే కాకుండా మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్తో తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా ఐడియా నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.